అమరావతి ఆంధ్రుల రాజధాని మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక చిరకాల కాంక్షతో
శిల మోసే గాయాలే కావా శిల్పాలు,
తెలంగాణ నుంచి మన రాష్ట్రం విడిపోయిన తరువాత
నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు.
దేవతలు పాలించిన అమరావతిలో రాజధాని నిర్మించి ప్రపంచంలోనే సుందరమైన నగరానిగా తీర్చిదిద్దాలని అనుకున్న తన కల రెండు వేల పద్నాలుగులో బీజం పడింది.
శిల మోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. శిథిలాలే సదనాలై సాగిన దారుల్లో నిలువెల్లా బలి చేసే కుట్రల కేంద్రాలు, నిన్ను చీల్చినా నీ వెన్ను వణుకదు, నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు.
ప్రజావేదికతో మొదలుపెట్టిన కూల్చడం అమరావతి రైతులు ఇచ్చిన ముప్పై వేల ఎకరాల పైచిలుకు భూమి
నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల
రాష్ట్ర రాజధాని కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కలను సహకారం చేసేందుకు బాబు గారిపై పూర్తి విశ్వాసం నమ్మకంతో ఇచ్చినటువంటి రైతులను దగా చేసి ఐదు సంవత్సరాల కాలం పాటు దీక్షలలో కూర్చున్న రైతులని ఇబ్బందులు పాలు చేసిన ఫలితం ఈ రెండు వేల పద్నాలుగులో
శిల మోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు. రాజ్యకాంక్షతో రాష్ట్ర ద్రోహులు హద్దు మీరుతూ సరిహద్దుల దొరలు ఏకమై చేస్తుంటే ముప్పేట దాడులు.
చూపించిన ప్రతీకార చర్య.
ఐదు కోట్ల జన రక్షణ నీ ప్రాణాలు. చంద్రన్నా చంద్రన్నా నువ్వు చెమ్మగిల్ల నీయవు ఏ కళ్ళైనా, నిన్ను కమ్ముతున్న కష్టాల పాలైనా.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు
చంద్రన్నా చంద్రన్నా ఆంధ్రజాతి కవచమే నీవన్నా, ఇన్ని దాటి నిలిచిన ఘన చరిత నీదన్నా.
మెరుగైన భూమి కావాలి, రాజధాని నిర్మాణానికి మేము కట్టుబడి ఉన్నామని ఆనాడు అసెంబ్లీలో చెప్పిన మాట రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాట మార్చి మూడు రాజధానుల వైపు ప్రయాణం చేస్తూ అమరావతిలో
శిల మోసే గాయాలే కావా శిల్పాలు, నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు.
బహునిర్మాణాలను పక్కన పెట్టి ప్రజావేదికను కూల్చివేసి వెనక్కి మాట తీసుకుని రైతులను ఇబ్బందుల పాలు చేసి కన్నీటి కష్టాలను వారు పడ్డ ఆ యాతన ఈనాడు రెండు వేల ఇరవై నాలుగులో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం చేసేలా చేసినటువంటి నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన పార్టీ ఈనాడు ఈ దిశకు చేరుకుంది. ఎంతటి వారికైనా ఇలాంటి పరిమాణాలను ఎదురవుతాయి. పరిపాలన ప్రజల కోసమే కావాలి, కానీ కక్షలు తీర్చుకునే
చంద్రుడా
పార్టీలు కనుమరుగైపోయాయి.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
గతంలో వైసీపీ వేసిన ఉచ్చులో పవన్ కళ్యాణ్ గారు కూడా దార్శనికుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని తప్పుపట్టి దేవతలు పాలించిన పూర్వ అమరావతిలో రాష్ట్ర రాజధాని నిర్మించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానుకగా ఇవ్వాలని ఎన్నో కంపెనీలు, IT హబ్లు ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసి నిలపాలని తన చిరకాల కాంక్షను వైసీపీ ముక్క ముక్కలుగా చేసి వ్యర్థంగా నిర్మాణ భవనాలతో సహా గ్రాఫిక్స్ అని గ్రాఫిక్స్ అని గ్రాఫిక్స్ అని ప్రజలను ఏమార్చింది. దార్శకుడు, తపోధనుడు, మహర్షి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి చిరకాల స్వప్నాన్ని మట్టిలో కరిపేశారు. మరలా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అమరావతి మానసిక పుత్రికని మళ్ళీ ప్రజలకి కనువైభవంగా తీర్చిదిద్దుతారని ధైర్యంతో, నమ్మకంతో రాష్ట్రాన్ని మళ్ళీ బాబు గారి చేతిలో పెట్టడం జరిగింది. నలభై సంవత్సరాల నుంచి తిరుగులేని పార్టీగా ఉండి ప్రపంచ స్థాయిలో మంచి పేరుగాంచినటువంటి తెలుగుదేశం పార్టీ ఉంది అంటే క్రమశిక్షణ, విలువలు, ఎటువంటి అక్రమ నిర్బంధనలు చేయకుండా సాగించిన పరిపాలనే ఈనాటికి శ్రీరామ రక్షగా ఎన్టీఆర్ స్థాపించిన పార్టీని ఇప్పుడు కూడా నడుపుతున్నారంటే కేవలం విలువలతో విలువలతో.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు పునముదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
కోసం ఆంధ్రుల కల అమరావతి కోసం పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.